హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా. వంకాయ టమాటాలో ఏముంది అనుకుంటారా? నేను ఎలా చేస్తానో చూసి మీరు ఒకసారి చేసుకోండి, చాలా బాగా వస్తుంది వంకాయ టమాటా అయితే. ఇంకా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. ఈ వంకాయలకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి. ఇట్లనే చేస్తారనుకో చాలామంది, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చేస్తున్నాను అన్నమాట. నేనైతే ఈ చారల వంకాయ తీసుకున్నా. ఈ చారల వంకాయలు బాగా వస్తాయి ఇప్పుడు. ఈ చారల వంకాయ తీసుకున్నా. వైలెట్ కలర్ ఉండి చారలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కినాక మినపప్పు, జీలకర్ర, ఈ రెండు కంపల్సరీ చేర్చుకోవాలి. ఎందుకంటే ఈ జీలకర్ర అరుగుదలకు మంచిగా పనిచేస్తుంది. మినపప్పు కూడా మనకు ఎప్పటికీ మినప లడ్డూలు అవి తినలేం కదా, అది కూడా మంచిగా పనిచేస్తుంది అన్నమాట. ఊరికనే ఇడ్లీలు వడాలు తినలేం కదా. ఈరోజు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతే, మనిషికి ఒక్క గింత వస్తుంది కావచ్చు, అది కూడా మనకు మంచిది. సన్నగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డనైతే వేసుకోవాలి.
సాల్ట్ కొంచెం వేసుకోండి. ఎట్లాగో మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా, అందుకు దీంట్లో సాల్ట్ కొంచెమే వేసుకోండి. ఎందుకంటే ఉల్లిగడ్డలు వేగడం కోసం అంతే. మనం దీన్ని పచ్చిమిరపకాయల కారం వేసుకొని చేసుకుంటాము. అందరూ మామూలుగా కారం వేసుకొని చేసుకుంటారు, కానీ మనం పచ్చిమిరపకాయల కారం వేసుకొని చేసుకుంటాం అన్నమాట. మీరు చూస్తే ఇట్లా కూడా చేసుకుంటారు కదా, ఈజీగా వస్తుంది. ఈ రూమ్లలో ఉండే పిల్లలకి, లేదంటే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇదైతే బాగా మంచి పని చేస్తుంది, తొందరగా అయిపోతుంది. ఒక పావు టీ స్పూను పసుపు, పసుపు మగ్గిన తర్వాత, పసుపు గోలిన తర్వాత ఈ వంకాయలను అయితే వేసుకోవాలి. ఇవి వాటిలాగా ఉండవు, తొందరగా నల్లబడతాయి. అందుకే కోసుకున్న వెంటనే చేసుకోవాలి. ఒక మూత పెట్టుకొని ఇప్పుడైతే వీటిని మగ్గనియాలి. ఇప్పుడు ఇవి మగ్గుతున్నాయి కదా, ఈ మిక్సీ జార్లో ఒక 10 కాల పచ్చిమిర్చి, కొంచెం ఈ 2-3 ముక్కలు కొబ్బరి, పల్లి చట్నీ ఉన్నది కాబట్టి వేసుకుంటున్నా కొంచెమే, అది కూడా పొద్దున్న చట్నీ చేసిన అది ఉన్నదన్నమాట. కొంచెం వేసుకుంటున్నా, ఒక టీ స్పూన్ అంతా వేసుకుంటున్నా. లేదంటే పల్లీలు వేయించుకొని వేసుకోవాలి. ఈ కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా లేకపోతే ఇళ్ళనే అల్లం వేసుకోవచ్చు, వెల్లుల్లి వేసుకోవచ్చు. ఈ ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇంకా ఇది మనం కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి పట్టుకున్నాక తర్వాత నీళ్ళు పోసుకొని పట్టుకోవాలి. ఇట్లా పేస్ట్ అయితే వేసుకోవాలి, కొంచెం జారుడుగానే వేసుకోవాలి. అప్పుడే మనకు పెళ్ళిళ్ళల్లో ఉండే వంకాయ టమాటా లెక్క వస్తుంది అన్నమాట. చాలా బాగా వస్తుంది. మనకు వంకాయలు గోలినాయి కదా, సిమ్లోనే పెట్టుకున్నా ఎంత మంచిగా మగ్గినాయో చూడండి. ఇప్పుడు ఈ టమాటాను కూడా వేసుకోవాలి. ఒక 2 టమాటాలు తీసుకున్నా అంతే. వంకాయలు అయితే పావు కిలో వేసుకున్నా. టమాటాలు ఒక 150 గ్రామ్స్ ఉంటాయి కావచ్చు, లేకపోతే 100 గ్రాములు ఉంటాయో అంతే. ఎక్కువ తీసుకోలేదు. ఎక్కువ తీసుకుంటే మనకు టమాటా ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది, ఇంకా అదే డామినేట్ అయిపోతుంది. కొంచెం లోటు మీడియంలో పెట్టుకొని చేసుకోండి ఈ వంట అయితే. ఇప్పుడు మీడియం పెట్టిన ఈ టమాటాలతో కూడా కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గినాయి టమాటాలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చెప్తున్నా కదా, ఎందులో తక్కువ వేసుకోవాలో ఎందులో ఎక్కువ వేసుకోవాలనో చూసి వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాలి కొంచెం, ఒక 2 సెకండ్లలో మగ్గుతుంది అంతే. ఇది మగ్గిన తర్వాత మనం ఈ పచ్చిమిర్చి, కొబ్బరి, పల్లీలు, జీలకర్ర, ఉప్పు అవన్నీ వేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. మనకు మ్యారేజ్లలో ఉండే టేస్ట్ వస్తుంది ఇట్లా అయితే. ఇంకా దీంతో కొంచెం మగ్గాలి మనకు. ఇప్పుడు కొంచెం దీంతోనైతే మగ్గించుకుందాము.
కలర్ చూసారా ఎంత బాగుందో? ఎంత మంచి కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ ఉన్నట్టే టేస్ట్ కూడా ఉంటుంది, అంత బాగుంటుంది. కొంచెం ఆయిల్ అయితే పైకి తేలాలి. ఇదిగోండి, ఇదైతే ఇట్లా అయింది. ఇప్పుడు ఈ చికెన్ మసాలా కొంచెం, తర్వాత ఈ కసూరి మేతి వేసుకొని ఈ కొత్తిమీర అయితే మంచిగా కడుక్కొని వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసుకున్నది కదా, అప్పుడే అయిపోయింది అనుకోకండి, అయిపోలేదు ఇంకా. చూసే ముందు ఒక లైక్ చేసి చూడండి, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. లైక్ చేసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఆల్ బటన్ మీరు నొక్కితే మీకు నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు వెంటనే నా వీడియో చూడొచ్చు, ఏం వండింది ఏం చేసింది అనేది చూడొచ్చు అన్నమాట. ఇప్పుడు మీడియం పెట్టుకుందాము. మరీ లోలో పెట్టి చేస్తున్నా, అట్లా ఏం అవసరం లేదు. ఈ పేస్ట్ అనేది మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ గోలిన తర్వాతనే మనం కొంచెం ఏదైనా వేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే పోస్తున్నా. ఇది చపాతీలోకి, మనకి అన్నంలోకి, మిల్లెట్స్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఇది. ఒక్కసారి చేసుకొని చూడండి. ఇంకొక 2 నిమిషాలు అయితే అవుతుంది. ఒక 2 నిమిషాలల్లా ఇది నూనె మొత్తం పైకి తేలాలి మనకు, చాలా బాగా వస్తుంది అప్పుడైతే.
ఇదిగోండి, 2 మినిట్స్లో మనకు ఎట్లయిందో చూడండి. ఇప్పుడు సాల్ట్ ఇప్పుడే చూసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే చూస్తున్నా. సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం లేకపోతే వేసుకోండి అంతే. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది. ఇప్పుడు లాస్ట్కి ఒక్క చిటికెడంతా గరం మసాలా, చిటికెడంతా వేసుకోండి చాలు. ఎక్కువ వేసుకుంటే బాగా ఘాటు అవుతుంది. చూడండి కర్రీ ఎంత చాలా బాగా తయారైపోయిందో, ఎంత బాగా తయారైపోయిందో, మంచిగా అయింది. ఇది మనకు చపాతీ, నాన్స్ ఏళ్ళకైనా మంచిగా ఉంటుంది. ఇంకా వెజ్ లవర్స్కి అయితే పండగే పండగ. వంకాయ ఇష్టపడేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకైతే ఇంకా ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel hype కూడా చేయండి. ఇప్పుడు కొత్త ఫీచర్ వచ్చింది కదా, హైప్ కూడా చేయండి. ఉంటాను.